VBR న్యూస్కి స్వాగతం. ప్రజల ఆరోగ్య సంరక్షణలో ఫార్మాసిస్టుల పాత్ర కీలకమని, వారిని ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తారని కర్నూలు గ్రామీణ డ్రగ్ ఇన్స్పెక్టర్ జయరాముడు తన అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక ఏ క్యాంపులోని Mother Teresa Institute of Pharmaceutical Education Research కళాశాలలో ప్రపంచ ఫార్మా దినోత్సవ వేడుకలు, అకాడమీ ఎడ్యుకేషనల్ రీసెర్చ్ కళాశాలలో ప్రపంచ ఫార్మా దినోత్సవ వేడుకలు అకాడమిక్ డైరెక్టర్లకు డైరెక్టర్ డాక్టర్ తెల్ల సతీష్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు గ్రామీణ డ్రగ్ ఇన్స్పెక్టర్ జయరాముడు హాజరయ్యారు. కళాశాల ప్రిన్సిపాల్ రాజ్కుమార్, ప్రశాంత్ కుమార్, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 25న ప్రపంచ ఫార్మసీ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీ అన్నారు. ఫార్మసిస్టులు చేసే కృషి అభినందిస్తూ, ప్రజారోగ్యం మెరుగుపరచడంలో వారి పాత్రపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఫార్మసిస్టులు పోషించే కీలక పాత్రపై విద్యార్థులు, ప్రజల్లో అవగాహన పెంచడం ఈ దినోత్సవ ముఖ్య ఉద్దేశమన్నారు. ఫార్మసీ రంగంలో వృత్తి నిపుణులు, విద్యార్థులు ఒకే చోట చేర్చి వృత్తిపరమైన ఆలోచనలు పంచుకోవడానికి ఇదొక చక్కటి వేదిక అన్నారు. 2025 థీమ్ "ఆరోగ్యం గురించి ఆలోచించండి" అనే ఇతివృత్తంతో జరుపుకుంటున్నట్లు తెలిపారు. విద్యార్థులు ప్రత్యేకంగా తయారు చేసిన వాటిని విద్యార్థుల ద్వారా వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం కళాశాల యాజమాన్యం డ్రగ్ ఇన్స్పెక్టర్ జయరాముడును ఘనంగా సత్కరించి సన్మానించారు.
డే సందర్భంగా Mother Teresa Institute of Pharmaceutical Research College వాళ్ళు నన్ను ఇక్కడికి గెస్ట్గా పిలవడం జరిగింది. ఈ రోజు ఈ ప్రోగ్రాంలో ఫార్మసిస్ట్ యొక్క importance in health care system, అంటే ఒక పేషెంట్ హెల్త్ను ప్రొటెక్ట్ చేయడంలో ఫార్మసిస్ట్ రోల్ ఎలా ఉంటుంది, అంటే డ్రగ్స్ డిస్కవరీ నుంచి డ్రగ్స్ పేషెంట్కు మార్కెట్లో అందే వరకు ఫార్మసిస్ట్ బ్యాక్ ఎండ్లో ఉండి ఎంత కష్టపడతాడు, అతని యొక్క ఇంపార్టెన్స్ రోల్ ఏంటి, అతని యొక్క ఎథికల్ వర్కింగ్ నేచర్ ఎలా ఉండాలి, ఎట్లా పని చేస్తూ ఉంటారు అనే దాని గురించి పిల్లలకు, స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మోటివేషన్ క్లాస్ లాగా చెప్పడం జరిగింది. అలాగే సమాజంలో ఫార్మసిస్ట్ యొక్క బాధ్యత ఏమిటి, ఫార్మసిస్ట్ ఎక్కడెక్కడ తన వంతు పనిచేయాలి, అలా పనిచేయడం వల్ల మన హెల్త్ కేర్ సిస్టంలో ఎంత మనం పబ్లిక్ను సేఫ్ గార్డ్ చేసిన వాళ్ళం అవుతాము ఏంటి అనేది కూడా వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే నా వంతు యాజ్ ఏ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీగా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్గా మా నేచర్ ఆఫ్ వర్క్ ఏంటి, మేము ఈ సమాజానికి, ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఎలా పనిచేస్తున్నాం అనేటువంటి కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. దీంతో పాటుగా ప్రజెంట్ జనరేషన్ ఫేస్ చేస్తున్నటువంటి ఈ సమస్యల్లో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్, అంటే యాంటీబయాటిక్స్ను విచ్చలవిడిగా వాడడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు, అలాగే సెల్ఫ్ మెడికేషన్, సొంతంగా వైద్యం చేసుకోవడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు, అలాగే అన్క్వాలిఫైడ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాణాంతకమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది ఈ పిల్లలతో, అంటే స్టూడెంట్స్తోనే వాళ్ళ మైండ్లోకి వాటి యొక్క ఆ ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ, వాళ్ళు సమాజంలో బయటకు వచ్చేసరికి, అలాగే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు వీటి మీద, అంటే యాంటీబయాటిక్స్ని మిస్యూజ్ చేస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, సెల్ఫ్ మెడికేషన్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనే వాటి మీద అవగాహన కల్పించమని కోరడం జరిగింది. అలాగే ఇట్లా ఎవరైనా సమాజంలో ఏదైనా పబ్లిక్ హెల్త్కు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే వాళ్ళ మీద ఎలాంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామనేది కూడా వాళ్ళకు తెలియజేస్తూ, సమాజానికి కూడా నేను చేసేటటువంటి ఒక విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా సొంతంగా మందులు కొనడము, వాడడం అనేది చేయొద్దండి. డాక్టర్ గారి పర్యవేక్షణలో అవసరమైనటువంటి మందులను మాత్రమే మనం వాడాలి. డాక్టర్ ఎలా సూచిస్తే అలాంటి పద్ధతుల్లోనే మనము మందులను వాడడం అనేది ఎప్పుడు కూడా శ్రేయస్కరము. అలా కాకుండా మనము ఇష్టానుసారంగా మందులను వాడినట్లయితే మన ఆరోగ్యం దెబ్బతింది, కొన్ని సందర్భాలలో ప్రాణాంతకంగా కూడా మారేటటువంటి పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు ఏదైనా స్వస్థత చేసినప్పుడు ఆ అన్క్వాలిఫైడ్ క్వాక్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోకుండా క్వాలిఫైడ్ డాక్టర్స్ అప్రోచ్ అయ్యి తగిన వైద్యాన్ని తగిన టైంలో పొందితే ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండొచ్చని తెలియజేస్తున్నాను. అలా కాకుండా అన్క్వాలిఫైడ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇబ్బందులకు గురి అయితే నష్టపోయేది మనము, మన కుటుంబాలు, తర్వాత సమాజం కూడా నష్టపోవచ్చు. సో ఏది ఏమైనా కానీ పబ్లిక్ హెల్త్ అనేది ఒక ప్రీషియస్. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మించినటువంటిది ఇంకొకటి లేదు. కాబట్టి ఎల్లప్పుడూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండటానికి ఈ కావాల్సినటువంటి పద్ధతులన్నీ పాటించాలి. ఈ అనవసరంగా మందుల జోలికి వెళ్లకుండా దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు ఎస్ జయరాముడు, డ్రగ్స్ ఇన్స్పెక్టర్గా కర్నూలు రూరల్ మరియు ఆదోని రూరల్లో వర్క్ చేస్తాను.
మైపాల్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా మేము కండక్ట్ చేసిన కొన్ని యాక్టివిటీస్ని మేము కండక్ట్ చేశాము. దాంట్లో పిల్లలందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. రకరకాల ఎగ్జిబిషన్స్ చేశారు, రివీల్స్ చేశారు. ఫ్యూచర్ డెవలప్మెంట్ని వాళ్ళు డెవలప్ అవడానికి ఎంతో ఉపయోగపడేలా చేశారు. దీన్ని అంతా పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడం కోసం మన కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేయగా, కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు జయరామ్ గారు మాకు మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి మా కాలేజీకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చి మా పిల్లల్ని డెవలప్ చేయడానికి మంచి మాటలు చాలా చెప్పి వాళ్ళు గొప్ప వాళ్ళుగా వాళ్ళు మలుచుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సో అలానే ఈ అవకాశాలన్నీ మాకు కలగజేస్తున్నటువంటి సతీష్ సార్ని, స్టెల్లా మేడంని మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కాలేజు పిల్లలు, ఈ కాలేజీలో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు మంచిగా చదువుకొని డెవలప్ అవ్వాలని చెప్పి మేము డెవలప్మెంట్ కోసం మేము చేసే ప్రతి పనిలో మాకంతా సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.